ఇది భజన మందిర్ ఎంట్రన్స్. మనం ఇట్లా కుడివైపు నుంచి వద్దాము. తిరిగేది మన కుడివైపు నుంచి కాబట్టి మనకు ముందు ఇక్కడ సాయిబాబా ఆలయం ఒకటి ఉంటుంది. తర్వాత ఇక్కడ కుసుమహరనాథ్ బాబా ఆలయం ఒకటి ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ఇది వచ్చి శివాలయం. ఇది.
పాకిస్తాన్ ఎక్కడ? ఇండియా నుంచి పాకిస్తాన్.
ఇది వచ్చి అమ్మవారి ఆలయం. ఇది.
ఆ రోజున వాళ్ళ కొనుక్కోవడానికి వెళ్ళిపోతున్నారు.
ఇది వచ్చి విఘ్నేశ్వరుడి ఆలయం ఒకటి.
ఈ గాంధీ గారు ఏం చేశాడు? బాబు మీరు వెళ్ళిపోతే మమ్మల్ని ఎవరు దేశంలో లేదు సార్, మీరు మిమ్మల్ని ముందు పెడితే నువ్వు నడవాలి రాజ్యం చేయాలని చెప్పి వాళ్ళు
ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇది. ఆ తర్వాత కృష్ణుడి ఆలయం అంటే పాండురంగడి ఆలయం ఇది. ఇది కూడా ఒక ఆలయం, పాండురంగ స్వామి ఆలయం. ఈ ఆలయం కూడా మార్వాడీలకు సంబంధించిన ఆలయం ఇది. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. ఇది లక్ష్మీ అమ్మవారి ఆలయము. ఇది సత్యనారాయణ స్వామి ఆలయము. ఇది ఆఖరిగా నరసింహస్వామి వారి ఆలయం. అంటే నిజానికి ఇక్కడ ఈ భజన మందిరంకి వస్తే మనము మన దేశంలో ఉన్న అన్ని ఆలయాలు అంటే అందరి దేవుళ్ళని ఒకే దగ్గర మనం సందర్శించుకోవచ్చు అనేది ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇది 100 ఏళ్ల క్రితము నిర్మించింది, రెనోవేషన్ కూడా చేశారు. అయితే వీళ్ళు ఇక్కడ భక్తులు కూడా తక్కువ మంది వస్తున్నారని ఇక్కడ అర్చకులతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకప్పుడు బాగా ఉండేది కానీ ఇప్పుడు భక్తులు తక్కువ మంది వస్తున్నారండి. అంటే ఇక్కడ మనం అంటే భక్తులు ఎక్కువ మంది వచ్చి విరాళాలు ఇస్తేనే ఇక్కడ వీళ్ళ అర్చకుల కుటుంబ పోషణ ఈజీ అవుతుంది, అది ఒకటి ప్రాబ్లం అవుతుంది అన్నారు. నిజం చెప్పాలంటే ఈ భజన మందిరానికి కొత్తగూడెంకి సింగరేణి కాలేజ్కి ఎంత పేరుందో, రైల్వే స్టేషన్కి ఎంత పేరుందో, ఈ భజన మందిరానికి కూడా అంత పేరు ఉంది. సో ఇక్కడ అన్ని ఉత్సవాలు చేస్తారు, ధనుర్మాస ఉత్సవాలు చేస్తారు, కార్తీక మాస ఉత్సవాలు చేస్తారు, తర్వాత గణపతి నవరాత్రులు, అమ్మవారి దసరా ఉత్సవాలు చేస్తారు, తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడా ఉత్సవాలు చేస్తారు. ఇది అర్చకులు చెప్పారు. సో ఇలా ఈ భజన మందిరం ఇది. అక్కడ వెనక అర్చకులు ఉంటారు. అక్కడ దూరంగానేమో మనకి నవగ్రహాల ఆలయం కూడా ఉంది. ఇది భజన మందిరం గురించి. నేను 32 సంవత్సరాల క్రితం వచ్చాను. సో మళ్ళీ ఎంతకాలానికి వస్తున్నాను, అసలు 32 సంవత్సరాల క్రితం ఎందుకు వచ్చాను ఏంటో అనేది కారణం ఏంటి, ఇప్పుడు మళ్ళా ఎంతకాలం తర్వాత ఎందుకు వచ్చాను అనేది నేను మళ్ళా నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇది కొత్తగూడెంలోని భజన మందిర్.